నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేల మీద విడిచావులే. చేతులనే ఊయలగా చేసి ఊపుతూ ఊపిరితో జోలపాట పాడిన అమ్మా, ఇంకా నీ ఒడి వీడని నన్ను ఈ లోకాన ఒంటరి చేసావే. అమ్మా చిరుగాలిలాగా మము తాకవే, ఉదయాన బాల సూర్యుడిలా దీవించవే. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. నిదురలోన ఉలికి పడితే కలత పడితివే, కష్టం నాకొస్తే కన్నీరెడితివే. నేడు కలతలు మా కన్నులలో, మా కన్నీళ్లను తుడిచేదింకెవరే. అమ్మా నీ చల్లని చేతుల చలువలేకనే నా జన్మే ఒక కన్నీటి చెలిమాయనే. అమ్మా నీ చల్లని చేతుల చలవలేకనే నా జన్మే ఒక కన్నీటి చెలిమాయనే. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. ఎలా రాసే ఆ దేవుడు మన ఇంటి కదా, అన్ని కష్టాలనే ఎదురీదని ఎదా. సుఖమే ఎరుగని నీ బ్రతుకంతా సుఖాంత పరిచిన దాచితిమంట. అమ్మా నీకు సేవ చేసే యోగ్యము లేక నేనున్నా కనుమూసిన సమానమే కదా. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.